హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి bandi style chutneys కాదండి, బండిలోనే డైరెక్ట్గా చట్నీస్ ఎలా చేసేది ఇవాళ వీడియోలో మీకు చూపించాలనుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ముందుగా గ్రౌండ్ నట్స్ని అయితే వేయిస్తున్నారనమాట. ఇది white chutney కోసం ముందుగా గ్రౌండ్ నట్స్ని వేయించుకుంటున్నారు. చాలామంది పుట్నాల పప్పు వేసి చేసేస్తుంటారండి white chutney అనగానే, కానీ ఇక్కడ అలా కాదండి, గ్రౌండ్ నట్స్ని వేస్తున్నారనమాట. ఇది యాక్చువల్గా మా అక్క వాళ్ళ మొబైల్ టిఫిన్ సెంటర్ అనమాట అండి. అక్కడ నేను వెళ్ళినప్పుడు టిఫిన్స్ ఇంకా చట్నీస్ టేస్ట్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చట్నీస్ స్పెషల్గా ఫేమస్ అంటండి. టిఫిన్స్ కోసం కూడా చాలామంది వస్తుంటారంట. రంపచోడవరం ఇంకా మారేడుమిల్లి అటు రూట్లో ఎక్కువగా షూటింగ్స్ అవి జరుగుతుంటాయి కదండి. ఇప్పుడు భీమా కానీ పుష్ప కానీ ఇంకా నాని గారిది లేటెస్ట్ మూవీస్ వాళ్ళందరూ కూడా షూటింగ్ వాళ్ళందరూ కూడా ఇక్కడే ఎక్కువగా టిఫిన్స్ అయితే చేస్తుంటారంటండి. చూస్తున్నారు కదా, ముందుగా గ్రౌండ్ నట్స్ని వేయించేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు చిల్లీస్ని కూడా వేయించుకుంటున్నారనమాట. ఇది వచ్చేసి red chutney ఇంకా white chutney టూ చట్నీస్కి కలిపి చిల్లీస్ని అయితే వేయిస్తున్నారు. యాక్చువల్గా నేను బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా వైట్ చట్నీస్ ఎక్కువ తినండి, నాకు ఎక్కువ నచ్చదు, red chutneys ఎక్కువ తింటూ ఉంటాను అనమాట. కానీ ఇక్కడ white chutney కూడా చాలా బాగుంది. నాకు నిజంగా white chutney కూడా చాలా అంటే మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో హైజీనిక్గా అంత హైజీనిక్గా చేస్తున్నారనమాట. బయట కొన్ని వీడియోస్ అయితే చూసాను నేను, చిల్లీస్ని వాటర్లో బాయిల్ చేసేస్తాము, పుట్నాలు వేసి white chutney చేసేస్తాము ఇలా అని చెప్తారు. కానీ ఇక్కడ అలా కాదండి, మంచిగా ఆయిల్లోనే మనం ఇంట్లో ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలాగే ఇక్కడ కూడా ఫ్రై చేస్తున్నారనమాట. అలాగే ఇక్కడ తాలింపులు కూడా వేసుకుంటున్నారండి. మినపప్పు వేశారు, ఇది కూడా టూ చట్నీస్కి మిక్స్డ్గా పోపులు అయితే వేయిస్తున్నారనమాట. మినపప్పు వేసాక తర్వాత జీలకర్ర కూడా వేయించాక చూస్తున్నారు కదా, పచ్చిశనగపప్పు వేశారు. ఇప్పుడు ఆ పచ్చిశనగపప్పు కూడా వేయించాక ఇప్పుడు ధనియాలు అయితే వేస్తున్నారనమాట. టూ చట్నీస్కి కలిపి ఈ విధంగా వేయించేసుకుంటున్నారు అన్నీ ఒక చోట పెట్టుకుని. అప్పుడు టూ చట్నీస్ అయితే రెడీ చేస్తున్నారు. ఒక్కొక్కసారి ఏంటంటే రెడ్ చట్నీలోకి రెడ్ చిల్లీస్ వేస్తున్నారు, ఒక్కొక్కసారి ఏమో గ్రీన్ చిల్లీస్ వేస్తారంట. ధనియాలు కూడా వేశారు చూసారు కదా. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసి మంచిగా దోరగా వేయించాక అప్పుడు తీసేసుకుంటున్నారు పక్కకి. ఒక్కొక్కసారి రెడ్ చట్నీలో అల్లం కూడా వేసుకుంటారంట, ఫ్లేవర్ కోసము అల్లం కూడా వేస్తారంట. అలాగే red chutney రెడ్ చిల్లీస్ కూడా వేసుకుంటారంట. ఇదిగోండి గ్రౌండ్ నట్స్ వేయించినవి చిల్లీస్ హాఫ్ తీసుకున్నారు, ఒక హాఫ్ ఏమో రెడ్ చిల్లీ రెడ్ చట్నీకి అనమాట. పోపులు ఇంకా తగినంత ఉప్పు చింతపండు అన్నీ కామనే కదండి. ఈ విధంగా white chutney అయితే రెడీ అవుతుంది. తర్వాత red chutney చూస్తున్నారు ఇక్కడ, రెడ్ చట్నీలోకి ఇప్పుడు రెడ్ చిల్లీస్ వేశారనమాట. ఇదిగోండి పచ్చిశనగపప్పు, మినపప్పు, రెడ్ చిల్లీస్, జీలకర్ర, ధనియాలు, తగినంత ఉప్పు ఇవన్నీ కూడా ఇక్కడ పక్కన పెట్టారు. అలాగే చింతపండు ఇందులోనికి తగినంత చింతపండు కూడా వేసుకుని red chutney అయితే రెడీ చేస్తున్నారనమాట. నిజంగా నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చాయండి చట్నీస్ ఇంకా టిఫిన్స్ కూడా. ఇది వచ్చేసి దోశల పిండి అనమాట. వేరొక దాంట్లో దోశల పిండి ఆడుతున్నారు.
ఇదిగోండి బజ్జీల పిండి కలుపుతున్నారు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే అయిపోతున్నాయి టిఫిన్స్ అయితే అయిపోతున్నాయి. మళ్ళీ మళ్ళీ కలిపి వేస్తున్నారనమాట. ముందుగా పెరుగు వేసింది. పెరుగు వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి బాగా బీట్ చేసి తర్వాత ఇందులో మైదా వేసిందండి అక్క. తర్వాత వచ్చేసి కొంచెం బేకింగ్ సోడా ఇంకా సాల్ట్ వేసి బాగా బీట్ చేసి వేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, బజ్జీలు కూడా చాలా రౌండ్గా వచ్చాయి, చాలా స్పాంజుల్లా ఉన్నాయండి నిజంగా. నేను బజ్జీలు కూడా టేస్ట్ చేశాను. ఇంకా ఇడ్లీ పెసరట్టు ఒకటి తిన్నానండి నేను. స్పెషల్గా చెప్పాలి, పెసరట్టు కూడా చాలా బాగుంది. ఆనియన్స్ వేసుకుని చక్కగా పెసరట్టు వేసి ఇచ్చింది నాకు. మా పిల్లలిద్దరికినేమో దోశలు వేసింది. ఒకలేమో ఆనియన్ దోశ. చూడండి ఇడ్లీ కూడా పువ్వుల్లాగా తెల్లగా చాలా మెత్తగా ఉన్నాయన్నమాట. ఆనియన్ దోశ మా పెద్ద అబ్బాయికి, ఇంకా ప్లెయిన్ దోశ ఏమో మా చిన్న అబ్బాయికి. చాలా ఇష్టంగా తిన్నారు. టిఫిన్స్ ఇంకా చట్నీస్ అయితే సూపర్ అండి నిజంగా. శ్రీ సాయి టిఫిన్స్ అనేది మనకి రంపచోడవరంలో ఉంటుందండి. మారేడుమిల్లి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి టేస్ట్ చేయండి, మీరు కూడా ఫిదా అయిపోతారు అంతే. చూస్తున్నారు కదండి, ఇదండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. చూస్తున్నారు కదా, ఆనియన్ బజ్జీ ఉంది, గారి ఉంది, పూరి, ఇడ్లీ, వడ, దోశ అన్నీ ఉన్నాయి. Thank you, thanks for watching.